Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మళ్ళీ ఒక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు మీకు వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్తో ఉంటాయి. అలానే డెకరేషన్ పర్పస్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. అలానే వాటిని ఎలా వాడుకోవాలి ఏంటి అన్నది వీడియోలో ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి వీడియోని లాస్ట్ వరకు చూసుంటారు, మరి వీడియో నచ్చి ఉంటుంది. కొన్నా కొనకపోయినా కూడా ఐటమ్స్ అయితే నచ్చుంటాయి కదా. మరి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది. మరి వీడియో కూడా కొంతమందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. మరి స్టార్ట్ చేసేద్దాం వీడియోని. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ స్టాండ్ వచ్చేసి డెకరేటివ్ పర్పస్ యూజ్ చేసుకునే స్టాండ్ అండి. ఇది కొంచెం పెద్ద సైజులోనే వస్తుంది, వెయిట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి లోటస్ స్టాండ్ అండి. దీన్ని నేను మీకు క్లోజ్ నుంచి చూపిస్తున్నా. ఈ ఫ్లవర్ చూసారు కదా, చాలా పెద్దగా వస్తుంది. దాని కింద నుంచి చూసినట్టయితే ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది, అలానే ఒక టూ పెటల్స్ అయితే ఉంటాయి. అలానే కొంచెం కిందికి వచ్చినట్టయితే, ఇప్పుడు ఎందుకు దగ్గర నుంచి చూపిస్తున్నా అంటే మీకు ఒక ఐడియా కోసం అండి. ఈ విధంగా స్టెమ్స్ లాగా వస్తాయి. కింద వచ్చేసి ఈ విధంగా ఒక ప్లేట్ లాగా అయితే వస్తుంది. ఈ విధంగా కింద ఒక ప్లేట్ లాగా వస్తుంది. అలానే ఇక్కడ లెగ్స్ చూడండి, కొంచెం పెద్ద సైజులోనే వస్తాయి. త్రీ లెగ్స్ అయితే ఉంటాయి. అలానే ఈ థిక్నెస్ చూడండి, ఈ ప్లేట్ యొక్క థిక్నెస్ కూడా చాలా మందంగా వస్తుంది. డిజైన్ అంతా కూడా మనకి లోటస్కి ఆ లీఫ్ ఉంటుంది చూసారా, ఒరిజినల్గా సేమ్ అలానే ఉంటుంది. ఈ స్టెమ్స్ అన్నీ కూడా ఇక్కడ స్టిక్ అయిపోయి ఉంటాయండి బ్యాక్ సైడ్. ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ సైడ్ అంతా కూడా అతికిపోయి ఉంటాయి అన్నమాట, మీకు విడిగా రావు. ఈ ఒక్కొక్క స్టెమ్ చూసారా ఎంత మందంగా వచ్చిందో. అలానే ఈ విధంగా అన్నీ కూడా జాయింట్స్ అయ్యి ఉంటాయి. విడివిడిగా తీసుకొని మీరు వాష్ చేసుకోవడానికైతే రాదు. ఇప్పుడు మీకు ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నా. ఒకటి పైకి ఉన్నట్టుగా, ఒకటి కిందికి ఉన్నట్టుగా ఉంది. ఇది డిఫెక్ట్ అయితే కాదండి, ఈ మోడల్ అన్నిటికీ కూడా ఇలానే వచ్చిందనమాట. అలానే ఇక్కడ ఫ్లవర్ చూసినట్టయితే ఈ ఫ్లవర్ యొక్క మందం కూడా చాలా మందం ఉందండి. మీరు చూసినట్టయితే ఈ పెటల్ కూడా చాలా మందం వచ్చింది. ఇదిగోండి, ఈ థిక్నెస్ చూస్తేనే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి, ఒక్కొక్క పెటలు ఎంత మందం వచ్చిందో, అలా మందంగా ఉందన్నమాట. లీఫ్ కూడా అలానే మందంగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు ఇంత పెద్ద సైజులో ఉందండి. ఆ పెద్ద ఫ్లవర్ వచ్చేసి కొంచెం పెద్ద సైజులో అయితే ఉంది. ఇది హైట్ అయితే ఎయిటీన్ ఇంచెస్ ఉందండి. మీరు టేప్తో కొలుచుకుంటే మీకు ఐడియా వస్తుంది అనమాట. ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంది. ఈ ఒక్క ఫ్లవరే Six inches six and half inches వరకు ఉందండి. ఇంత పెద్ద సైజులో ఉందండి ఫ్లవరు. ఇదిగోండి, ఇలా ఇంత పెద్ద సైజులో కనిపిస్తుంది ఫ్లవరు. అలానే ఈ ఫ్లవర్ కూడా మీకు ఇంత సైజులో ఉంటుంది, చాలా మందంగా వస్తుంది. ఇది పెద్ద స్టాండ్ కదా, మీరు కావాలనుకుంటే ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో బుద్ధుడి విగ్రహాలు ఉంటాయండి. ఇది నా దగ్గర, ఇది సేల్ది కాదు, నా దగ్గర ఉన్న బుద్ధుడి విగ్రహం అన్నమాట. ఈ విధంగా మనము డెకరేట్ చేసుకోవచ్చు ఒక స్టాండ్ లాగా. లేదు అని అంటే కనుక ఈ విధంగా సిక్స్ ఇంచెస్లో మనకి వెంకటేశ్వర స్వామి కానీ, టెన్ ఇంచెస్లో వెంకటేశ్వర స్వామి కానీ విగ్రహాలు ఉన్నప్పుడు మీరు ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్ని కూడా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఇదేంటంటే ఈ లీఫ్కి ఇక్కడ మధ్యలో ఒక నొక్కులాగా ఉంటుందండి, అందువల్ల మీకు హోల్డ్ అవ్వకపోతే ఇక్కడ ఒక చిన్న ప్లేట్ లాంటిది ఏదైనా స్టాండ్ ఉంటుంది కదా చౌకి, అది పెట్టుకోవచ్చు మీరు. పెట్టుకొని ఈ విధంగా విగ్రహాలని మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మధ్యలో ఇది చూసారు కదా, ఇదైతే చిన్న విగ్రహం కాబట్టి సిక్స్ ఇంచెస్ కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. అలానే మనము ఇంకా కొంచెం పెద్ద విగ్రహాలు అంటే ఇలా లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు ఉంటాయి కదా, ఈ విగ్రహాలను కూడా మనము ఇందులో అయితే ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఈ అమ్మవారి విగ్రహానికి ఇక్కడ ఈ లెంత్ ఎక్కువ ఉందండి, అందువల్ల ఇక్కడ పట్టట్లా, అంటే కొంచెం ముందుకు వచ్చినట్టు ఉంది కానీ పడిపోదు, మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా ఏం అవ్వదు, అమ్మవారు ఇట్లా ఇట్లా తొణికినట్టు కూడా ఏం అవ్వదు. లేదు ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రాబ్లం అనుకుంటే ఇక్కడ పక్కన మీరు చౌకీ లాగా పెట్టుకొని అమ్మవారిని అయితే పెట్టుకోవచ్చు అనమాట చౌకీలో. లేదంటే ఏదైనా స్టాండ్ ఉన్నా ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ అనేది బ్రాస్లో కనిపిస్తుంది కదా మనకి. నార్మల్గా ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో మనము వేరే డెకరేషన్ ఐటమ్స్ అట్లా పెట్టుకుంటూ ఉంటాము, కానీ ఇదేంటంటే అసలు ప్యూర్ బ్రాస్ డెకరేషన్ అంటే మనకి బ్యాక్గ్రౌండ్ కూడా బ్యా ఇట్లా బ్రాస్లోనే డెకరేటివ్గా ఉంటే చాలా యూనిక్గా అనిపిస్తుంది కాబట్టి మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఇదైతే చూడ్డానికి యూనిక్ లుక్ అయితే తెలుస్తుంది. అలానే ఈ స్టాండ్ యొక్క ఈ కింద బేస్ అనేది సిక్స్ ఇంచెస్ ఉందండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కరెక్ట్గా ఉంది. హైట్ వచ్చేటప్పటికి ఇది మీకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది. ఈ మూడు లెగ్స్ ఉంటాయి అన్నమాట. ఈ లెగ్స్ కూడా చక్కగా ఇట్లా డిజైన్ వచ్చి ఉంటాయండి. లెగ్స్ కూడా మంచిగా స్టాండర్డ్గా ఉంటాయి. అలానే ఈ ఇది వచ్చేసరికి మీకు four K Gs nearly three K G eight hundred, three K G six hundred అట్లా ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా వెయిట్ ఉంది ఇవి. నెక్స్ట్ మనం చూస్తున్నది లక్ష్మీ అమ్మవారండి. ఈ విగ్రహం వచ్చేసి టూ అండ్ హాఫ్ కేజెస్ ఉంటుంది. హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఎయిట్ ఇంచెస్ వరకు ఉంటుంది. అలానే మన దగ్గర ఎప్పుడు కూడా నేను ఇదే మోడల్ చూపిస్తూ ఉంటాను కదా మీకు, ఇంకా వేరే మోడల్స్ లేవా అని చెప్పేసి అయితే మీరు అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటేనండి, ఆన్లైన్లో చూసేటప్పటికి మీరు రియల్గా చూసేటప్పటికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది.
ఆన్లైన్లో మీకు ఎట్లయితే కనిపిస్తుందో మీకు ఆఫ్లైన్లో కూడా అలానే ఉండే మోడల్ అన్నమాట ఈ విగ్రహము. ఎందుకంటే ఈ చుట్టుపక్కల అంత డిజైన్ కానీ, ఈ ఆభరణాలు కానీ, అమ్మవారు కూర్చున్న విధానం కానీ, ఈ డ్రెస్సింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అట్ the same time అమ్మవారి ఫేస్ కూడా ఈ స్ట్రక్చర్కి తగ్గట్టుగా ఫేస్ ఉంటుంది అన్నమాట. మిగిలిన వాటిల్లో మనం కొంచెం పెద్ద విగ్రహాల సైజుకి గినక వెళ్ళినట్టయితే అమ్మవారి ఫేస్ వచ్చేసరికి ముక్కు కొంచెం లావుగా ఉండడము, లేదంటే ఫేస్ కొంచెం మందంగా అంటే కొంచెం లావుగా కనిపించడం అలా జరుగుతూ ఉంటే చాలామంది ఇష్టపడట్లేదు. అలాంటి విగ్రహాలు నా దగ్గర ఉన్నాయి. అందుకని నేనైతే అవి ఆన్లైన్లో చూపించను. ఎందుకంటే మీరు వన్స్ ఒక్కసారి నా దగ్గర ఏదైనా కొంటే మళ్ళీ ఇంకొక ఐటెం తీసుకోవాలి అనేటట్టు ఉండాలి. అందుకని నేను కొంచెం క్లియర్గా ఉండేవి మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ విజన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి నాకు నచ్చింది మీకు నచ్చాలని ఏమీ రూల్ లేదు. కాకపోతే ఇదైతే ఎక్కువ మందికి నచ్చుతూ ఉన్న మోడల్ అనమాట. అందుకని నేను ఎక్కువ దీన్నే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట ఈ విగ్రహానికి. చూసినట్టయితే కరెక్ట్గా ఉంటుంది అంత స్ట్రక్చర్ కూడా ఫైన్ క్వాలిటీ వస్తుంది, ఎల్లో యాంటిక్లో వస్తుంది అనమాట. మీరు వన్స్ ఈ విగ్రహాన్ని మీరు చూసినట్టయితే గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట, బంగారు ముద్దలాగా అనిపిస్తుంది. అమ్మవారు కూడా, అమ్మవారి ఫేస్, ముక్కు, నవ్వుతున్న విధానము, ఈ చిన్ను, ఈ ఐబ్రోస్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మనకి చక్కగా యాప్ట్గా కనిపిస్తుంది అనమాట. విగ్రహం అలా మన మైండ్లో ఉండిపోతుంది, అలాంటి విగ్రహం అన్నమాట ఇది.
నెక్స్ట్ మీరు చూస్తున్నది ఈ విధంగా రెండు చిలకలు ఉన్నట్టుగా ఉంటుందండి బౌలు. ఇది వచ్చేటప్పటికి ఉర్లి ఉర్లిలానే ఉంటుంది, కాకపోతే చాలా మందం వస్తుంది. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసినట్టయితే కొంచెము హైట్ వస్తుంది, ఇటు సైడ్ చూసినట్టయితే కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఈ దీనిలో మనము ఏదన్నా దేవుడి విగ్రహాలు అలా పెట్టుకోవచ్చు, లేదు అంటే సెంటర్ టేబుల్ మీద జస్ట్ అలా పెట్టుకున్నా కూడా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ చిలకలు అలా ఉండడం అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట చూడ్డానికి బ్రాస్లో. ఇలాంటివన్నీ కూడా కొంచెం యూనిక్గా ఉంటాయండి ఇవి. ఇవేంటంటే మనకి బరువు ఎక్కువ వస్తాయి, అంటే మందం రావడం వల్ల మనకి రేటు ఉంటుంది. చిన్న సైజే ఉంటాయి, మరీ పెద్దగా ఏముండవు. కాకపోతే ఇవేంటంటే మనకి ఏదన్నా సెంటర్ టేబుల్ మీద పెద్దది పెట్టుకున్నా అందంగా కనిపించదు, మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉండాలి. కాబట్టి ఇలాంటివి చిన్నవి ఏంటంటే ఒక్క పీస్ పెట్టుకున్నా కూడా మనకి యూనిక్గా అనిపిస్తుంది. దీనిలో మనం అన్నపూర్ణాదేవిని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆ పిక్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి.
నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇందాక మీరు ఫస్ట్లో చూసిన స్టాండ్ ఉంది కదా, అందులో ఇది చిన్న సైజ్ అన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్ను. దీనికి ఏంటంటే ఇక్కడ ఒక బడ్ కూడా వచ్చినట్టుగా ఉంటుంది. మీరు సైడ్ నుంచి చూడండి ఎంత లావుగా ఉందో ఈ మొగ్గ కూడా. అలానే స్టెమ్స్ కూడా చాలా లావు ఉంటాయి. ఫ్లవర్ యొక్క థిక్నెస్ అనేది మీకు ఇక్కడే కనిపిస్తుంది, చూసారు కదా ఎంత మందం ఉందో. అలానే డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అలానే ఈ తామర పువ్వు ఆకు కూడా చాలా మందం వస్తుంది. ఇక్కడ బటర్ఫ్లై ఉంటుంది. అలానే ఇక్కడ అడుగున ఒక త్రీ లెగ్స్ అయితే ఉంటాయి అన్నమాట.
అలానే ఈ స్టెమ్స్ కూడా ఇక్కడ కింద జాయింట్ అయిపోయి ఉంటాయి, ఊడదీయడానికి రావు. అలానే ఇక్కడ డిజైన్ మాత్రం ఒక్కటి గమనించండి, ఇక్కడంతా కూడా మనకి డైరెక్ట్గా ఒరిజినల్గా లీఫ్కి ఎట్లయితే వెయిన్స్ ఉంటాయో సేమ్ ప్రింట్ అలానే ఇచ్చారనమాట. అందువల్ల ఇక్కడ కొంచెం మీకు నొక్కులాగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఏదన్నా విగ్రహాలు పెట్టినప్పుడు, ఏదన్నా విగ్రహాలు మనం పెట్టుకున్నప్పుడు మీకు అటు ఇటు గినక అయినట్టు అనిపిస్తే ఇక్కడ ఏదన్నా చిన్న స్టాండ్ లాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే చిన్న పీటలు ఉంటాయి కదా మన దగ్గర, ముక్కాలి పీటలు, అవి చిన్న సైజుది పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా ఆగుతుందండి, కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. లేదు అంటే మీరు సింపుల్గా యాజ్ టీజ్ ఇలా ఉంచేసుకున్నా కూడా కాఫీ టేబుల్ మీద ఒక మంచి లుక్ అయితే ఉంటుంది. అలానే ఈ విధంగా కొంచెం సిక్స్ ఇంచెస్ విగ్రహాలు అలాంటివి మనము చాలామంది ఏంటంటే ఇంత పెద్ద విగ్రహాలని పూజా మందిరంలో పెట్టుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు డెకరేషన్కి యూజ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చక్కగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా పెట్టుకుంటే యూనిక్గా ఉంటుంది. మీరు ఇక్కడ అన్ని కూడా ఫ్లవర్స్ అలా పెట్టుకోవచ్చు. లేదు యాజ్ it is వీటిని ఇలానే కాఫీ టేబుల్ మీద లేదంటే సెంటర్ టేబుల్ మీద అలా పెట్టుకోవచ్చు. లేదు అని అంటే గనక ప్రతి ఒక్కరింట్లో ఇటువంటి ఉర్లీలు కానీ లేదంటే ఏదైనా డెకరేటివ్ బౌల్స్ ఉంటాయి, గ్లాస్వి కానీ లేదంటే మట్టి పాత్రలు, ఈవెన్ మట్టి పాత్రలు ఉన్నా కూడా మీరు డెకరేట్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఉర్లీలో చక్కగా ఇలా హోల్డ్ అవుతుందండి. కొంచెం చెప్పాను కదా అడ్జస్ట్ చేసుకోవాలి కొద్దిగాని, ఎందుకంటే మధ్యలో డిజైన్ వచ్చింది కాబట్టి. ఇక్కడ ఏదన్నా చిన్నది జస్ట్ పెట్టారనుకోండి ఇలా నొక్కులాగా ఉంటుంది అనమాట. చూడండి ఒక ఎంత యూనిక్గా అనిపిస్తుందో ఈ బౌల్ పెట్టేసరికి. కొంచెం ఇంకా కొంచెం రిచ్ లుక్ అయితే వచ్చింది. అంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా డెకరేట్ చేసుకోవడానికి చెప్తున్నా. లేదు అంటే సింపుల్గా ఇలా ఉంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు ఎప్పుడన్నా ఒకేలాగా చూస్తే మనకి ఏదన్నా ఐటమ్ బోర్ కొడుతుంది, అలాంటప్పుడు మీరు ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ. లేదు అంటే విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర విగ్రహాలు లేకపోతే ఈ విధంగా ఉర్లీని కూడా పెట్టుకొని సెట్ చేసుకోవచ్చు. ఈ లీఫ్ కూడా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేటప్పటికి నైన్ ఇంచెస్ అండి. త్రీ అంటే ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కరెక్ట్గా చెప్పాలంటే. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ వచ్చింది. ఇవన్నీ కూడా మన క్యాటలాగ్లో ఉంటాయండి మీకు మెజర్మెంట్స్తో సహా. ఒకసారి వాట్సాప్లో ఉన్న నెంబర్ అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు వాట్సాప్లో యాడ్ చేసుకొని మీరు ఒకసారి ప్రైజెస్ అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు, మీకు చూసే అలవాటు ఉంటే కనుక. లేదు ఇన్ కేస్ మాకు చూడడం రావట్లేదు, ఆ యాప్లో కనిపించట్లేదు అంటే కనుక నాకు చాట్ చేసినా సరే నేనైతే మీకు ఈ లింక్స్ పంపిస్తాను, మీరు చక్కగా చూసుకొని అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం చూస్తున్నది బోట్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇట్లా హంసలు ఉన్నట్టుగా ఉంటుంది. ఇట్లా మీరు చూసినట్టయితే ఇదిగోండి హంస నెక్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ జెండా ఉంటుంది. ఈ విధంగా డిజైన్ ఉంటుంది బోట్కి. అలానే లోపల వైపు అయితే ఈ విధంగా ఉంటుందండి ఫినిషింగ్, చాలా బాగుంటుంది. ఇది చాలా వెయిట్ వస్తుందండి, చాలా బరువు ఉంటుంది. కార్వింగ్ అంతా చాలా నీట్గా ఉంటుంది. దీనిలో మనము ఫ్లవర్స్ అట్లా వేసి డెకరేట్ చేసుకోవచ్చు. లేదు అంటే దీన్ని మల్టీపర్పస్ అండి, మన చాయిస్ అన్నమాట. మనం దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకుంటాము అనే మన క్రియేటివ్ మైండ్ని బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది పూజా మందిరంలో పెట్టుకున్నా బాగుంటుంది, డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులోనే చిన్న సైజు కూడా అవైలబుల్ ఉంది, అది కూడా మీకైతే ఒకసారి చూపిస్తాను. ఇది చిన్న సైజ్ అండి. ఇది మీకు ఇక్కడ ఈ హైట్ ఇదంతా కూడా కొంచెం తక్కువ వస్తుంది, చాలా చిన్నగా ఉంటుంది. డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది. అలానే ఇక్కడ సైడ్ అంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చింది. ఇవి హంసలండి, ఇవి కూడా కాకపోతే మీకు సైజ్ అనేది చిన్నగా ఉంటుంది. లోపల ఈ హైట్ అనేది కూడా తక్కువ వస్తుంది. మీరు ఇందులో దేవుడి విగ్రహాలు పెట్టుకోవచ్చు. ప్రీవియస్గా నేను షార్ట్స్ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక మీకు ఒక ఐడియా కోసం మన షార్ట్స్ను కూడా చెక్ చేయండి. దానిలో అయితే నేను దీంట్లో ఎలా పెట్టుకోవచ్చు అన్న ఒక ఐడియాను కూడా ఇచ్చాను. ఇంకా మీరు ఇంకేదన్నా మీ ఓన్ అంటే మీ క్రియేటివ్ మైండ్తో మీరు ఇంకా ఆలో ఇంకా ఆలోచన చేసుకోవచ్చు. ఇందులో అయితే వినాయకుడి విగ్రహాలు అలాంటివి పెట్టుకుంటే చాలా యూనిక్గా అనిపిస్తాయి. పెద్ద బోట్లో మనము రామ్ పరివార్ని కూడా పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది బోట్లో. నెక్స్ట్ మనం చూస్తున్నది ఇది దీపం అండి. ఇట్లా ఆకులతో వస్తుంది, కొమ్మ ఉంటుంది. ఈ దీపం వచ్చేటప్పటికి మీకు డిజైన్ వస్తుందండి. ఇక్కడ అంతా కూడా మీరు డిజైన్ చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, డిజైన్ వస్తుంది. లోతు ఎక్కువ ఉంటుందండి, అందువల్ల ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. అలానే ఇలా విలక్కు మోడల్ వచ్చింది. అంటే విలక్కు అంటే ఏంటంటే ఇలా షార్ప్ ఎడ్జ్ అనమాట. పంచముఖాలు కాకుండా ఇలా సింగిల్గా వచ్చి ఈ విధంగా షార్ప్గా ఉండడం అనమాట. ఇది లోతు కూడా ఎక్కువ ఉండడం వల్ల మీరు ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఇప్పుడు ఏదన్నా అకేషన్స్ ఉన్నప్పుడు మనం ఎక్కువసేపు దీపం పెట్టాలనుకుంటాం కాబట్టి అట్లా యూజ్ చేసుకోవచ్చు. అలానే చుట్టూత ఫ్లవర్స్ అలా వేసి డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూస్తున్నది వీణ అండి. ఇది డెకరేషన్ పర్పస్ యూజ్ అవుతుంది. అలానే ఏదైనా కొంచెం పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు విగ్రహాల పక్కన పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలానే ఇలా నాబ్ ఉంటుందండి, అందువల్ల ఏంటంటే మీకు ఇవి డోర్ నా డోర్ హ్యాండిల్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా సాలిడ్ పీసెస్ అండి. ఇవి మీకు బరువు వస్తాయి అన్నమాట, యాంటిక్ ఫినిషింగ్లో ఉంటాయి, అందువల్ల మీకు త్వరగా నల్లబడవు. చూసారు కదా, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు నైన్ ఇంచెస్ వరకు ఉంటుంది. క్యాట్లాగ్లో అయితే మెజర్మెంట్స్ పక్కాగా ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూస్తున్నది దూపదాని అండి. ఇది కూడా అంతే సాలిడ్ పీసే. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నవన్నీ కూడా సాలిడ్ పీసెస్ అండి. ఇది డిజైన్ వస్తుంది, లోపలైతే ఇలా చిన్నగా ఉంటుందండి కప్పు. ఇందులో మీరు సాంబ్రాణి అలా వేసుకోవచ్చు. ఎక్కువ డెకరేషన్కి అయితే యూజ్ చేసుకుంటూ ఉంటారు. హ్యాండిల్ కూడా ఉండడం వల్ల మనం పూజా మందిరంలో కూడా హారతి ఇచ్చుకునేటప్పుడు చక్కగా ఇది క్లోజ్ చేసేసుకుంటే నిప్పురవ్వలు అలా మన మీదకి కూడా రాకుండా ఉంటాయి. ఇది ఫ్యాన్సీగా ఉంటుంది. దీనిలోనే ఇంకా ధూపదానీలు మన క్యాటలాగ్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇదైతే చాలా సాలిడ్గా ఉంటుంది. అలానే ఇక్కడ కింద లెగ్స్ కూడా ఉంటాయి, దానివల్ల ఏంటంటే చక్కగా నిలబడి ఉంటుంది అనమాట.